మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
Welcome to iDream media. So జనరల్గా వాకింగ్ ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఖచ్చితంగా వాక్ చేయాలి ఇలా చెప్తూ ఉంటారు. అయితే ఇది చలికాలం, వాకింగ్ చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంతసేపు వాకింగ్ అనేది మనకి అవసరం, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ ఫిజియోథెరపిస్ట్ భానుపూర్ణిమ గారు ఉన్నారు. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే జనరల్గా వాకింగ్ ఆరోగ్యానికి మంచిది, సో వాక్ చేయాలి ఇట్లా ఓకే, కానీ ఈ వింటర్ సీజన్లో వాకింగ్ అంటే చాలామంది దానికి డుమ్మా కొడతారు.
అవునండి, కరెక్టే.
వాకింగ్ చేయాలి అంటే అసలు ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, చలికాలంలో వాకింగ్కి జాగ్రత్తలు ఏముంటాయి, స్కిన్ కేర్ దగ్గర నుంచి పూర్తిగా పూర్తి వివరాలు
మాట్లాడుకుందామండి. ఫస్ట్ థింగ్ చలి. చలి అనగానే మనము మామూలు అప్పుడు ఎలా ఉన్నా చలికాలం ఇంకా ఎక్కువసేపు పడుకుందామని అనిపిస్తుంది. కానీ అలా కాకుండా మన బాడీకి మనం అలవాటు చేసుకోవాలి. మనకు ముందే మనం ప్రిపేర్ అయ్యి ఏదో ఇది చలిగా ఉంటుంది అయినా సరే మనం వాకింగ్కి వెళ్ళాలి అనేసి ప్రిపేర్ చేసుకోవడం. చలికి మనం ఎక్స్పోజ్ అవ్వకుండా ప్రాపర్ వార్మ్ క్లోతింగ్ వేసుకోవడం, స్వెటర్ కానీ జర్కిన్స్ కానీ వేసుకోవడం, ఇది జాగ్రత్త ఒకటి తీసుకోవాలి. అండ్ ఇంకొక ముఖ్యమైన ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే చలికాలం అనగానే మనము వాటర్ తాగడం మానేస్తాం. సమ్మర్ అమ్మో ఎక్కువ మనకి స్వెట్టింగ్ వస్తుంది కాబట్టి మనం తాగాలి అని తాగుతూనే ఉంటాం. అదే వింటర్ సీజన్ వచ్చేటప్పటికి వాటర్ ఇంటేక్ అనేది చాలా తగ్గిపోతుంది. సో అందరం అంటే చలిగా ఉంది కదా ఎందుకు అన్నట్టు, లేకపోతే మనకు దాహం వేయట్లేదు కదా ఎందుకు అన్నట్టు. బట్ మనం ఎప్పుడైతే వాకింగ్ లాంటి స్ట్రెన్యూస్ యాక్టివిటీకి మనం ప్రిపేర్ అవుతామో స్పెసిఫికల్లీ వాటర్ ఇంటేక్ అనేది కూడా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఆ వాటర్ ఇంటేక్ మనం తగ్గించడం వల్ల స్పెసిఫిక్గా డీహైడ్రేట్ అవుతూ ఉంటుంది స్కిన్. బాడీలో డీహైడ్రేషన్ రావడం వల్ల స్కిన్, ఎస్పెషల్లీ స్కిన్ అంటే మన హైదరాబాద్ రీజియన్లో స్కిన్కి చలిగాలి తగలంగానే తెల్లగా అయిపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. సో దానికి మనం బయట నుంచి మనం ఎన్ని పూసినా కూడా తగ్గదు. సో అది బయట నుంచి మనము మాయిశ్చరైజర్ కానీ ఆయిల్ కానీ ఎలా అప్లై అయితే చేసుకుంటామో అట్లాగే మనం ఇంటర్నల్గా ఫ్లూయిడ్ ఇంటేక్ కూడా మనం మేనేజ్ చేసుకోవాలి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఇందులో, చలికాలము మనం బయటకు వెళ్ళేటప్పుడు మన ఇయర్స్ అనేవి కవర్ చేసుకోవాలి. అందరూ వామ్ క్లోతింగ్ స్వెటర్ పైన వేసేసుకుంటారు కానీ చెవులు కవర్ చేసుకోవడం మర్చిపోతారు. చెవులు కవర్ చేసుకోవడం ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన ఫేషియల్ నర్వ్ మన ఇయర్ వెనకాల నుంచి స్ప్రెడ్ అయ్యి బ్రాంచెస్గా విడిపోతుంది. సో అది సూపర్ఫిషియల్గా ఉంటుంది కాబట్టి దానికి చలికి ఎక్స్పోజ్ అయితే ఫేషియల్ పాలసీ, బెల్స్ పాలసీ అంటాము, ఒక సైడ్ ఫేస్ పారాలసిస్ వచ్చే అవకాశం ఉంటుంది.
అంటే చల్లగాలి తగలడం వల్ల.
చల్లగాలి చెవులకి తగలడం వల్ల ఫేస్ ఒక సైడ్ పారాలసిస్ వచ్చే అవకాశం చాలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వింటర్ రాగానే కనీసం మాకు 3 నుంచి 4 బెల్స్ పాల్సీ కేసెస్ వస్తాయి ఈ నవంబర్, డిసెంబర్, జనవరి 3 నెలల్లో.
హ్మ్.
సో చలికాలం బయటకు వెళ్ళేటప్పుడు కంపల్సరీ ఇయర్స్ కవర్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది బాగా దృష్టిలో పెట్టుకోవాలి. తర్వాత వాకింగ్ చేసేటప్పుడు కూడా సమ్మర్లో అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటామో, అంటే వాటర్ ఇంటేక్ పక్కన పెట్టుకోవడం, వాటర్ బాటిల్ పక్కన పెట్టుకోవడం అవి చేసుకొని బాడీలో డిహైడ్రేట్ అవ్వకుండా చూసుకుంటే ఇబ్బంది లేకుండా చలికాలం గడిచిపోతుంది.
హ్మ్. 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 కొంచెం లేట్‌గా వాకింగ్ చేయొచ్చా?
లేట్గా అయినా చేయొచ్చు. అంటే ఇప్పుడు ఆస్తమా లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు మామూలుగా వాళ్ళు ఏమనుకుంటారంటే చలికి ఎక్స్పోజ్ అయితే ఇంకా మాకు ఎక్కువ ప్రాబ్లం వస్తుందేమో అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ యాక్చువల్గా అది నిజం కాదండి. బాడీలో యాక్టివిటీ ఎప్పుడైతే ఇంక్రీజ్ అవుతుందో ఆటోమేటికలీ మన లంగ్ ఫంక్షన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఏమీ మొహమాట అంటే ఏమీ ఇబ్బందులు ఏం లేకుండా వాకింగ్ అనేది చేసుకోవచ్చు.
హ్మ్.
ఒకవేళ మరీ అనిపిస్తే కొంచెం అర్లీగా కాకుండా కొంచెం ఎండ వచ్చిన తర్వాత వాకింగ్ అనేది కంటిన్యూ చేయొచ్చు.
హ్మ్. ఎంతసేపు వాకింగు? టైం గూడా ఇక్కడ మ్యాటర్ అవుతుందా?
టైమ్ ఎప్పుడూ మ్యాటరేనండి.
హ్మ్.
మినిమం అయితే 40 మినిట్స్, ఎవరైనా సరే మినిమం 40 మినిట్స్.
హ్మ్. ఎవరైనా సరే.
ఆ పైన ఎవరి ఓపికను బట్టి ఎవరి దీన్ని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు.
ఇప్పుడు స్టెంట్స్ వేసుకున్నారు. వాళ్ళు ఎంతసేపు వాకింగ్ చేయాలి?
మినిమం 40 మినిట్స్ అనుకున్నాం కదా, బ్రేక్ తీసుకొని చేయొచ్చు.
హ్మ్. హ్మ్. కొద్దిసేపు బ్రేక్ తీసుకొని.
ఇప్పుడు కంటిన్యూస్గా 40 మినిట్స్ కాకుండా ఒక 10, 20 మినిట్స్ 20 మినిట్స్ లాగా బ్రేక్ చేసుకోవచ్చు.
ఆ! హ్మ్.
లేదు ఒకవేళ ఒకటేసారి నడవలేకపోతే మార్నింగ్ 20 మినిట్స్, ఈవినింగ్ 20 మినిట్స్ లాగా డివైడ్ చేసుకుని రోజు మొత్తంలో కంపల్సరీ 40 మినిట్స్ అనేది చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. పొట్ట తగ్గాలంటే ఎంతసేపు వాకింగ్ చేయాలి?
<chuckles> పొట్ట తగ్గాలి అంటే అది చెప్పలేకపోతామండి. మామూలు రెగ్యులర్ యాక్టివిటీలోనే చేసుకుంటూ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అది ఫ్యాట్ డెపోజిషన్ అనేది ఉన్న ప్యాటర్న్ని బట్టి, మనం ఫుడ్ ఇంటేక్ని బట్టి, మనం కొంచెం వాటర్ ఇంటేక్ని బట్టి అలా చేసుకుంటూ వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. సో, ఇప్పుడు ఏదైనా జిమ్‌కి వెళ్తున్నారు అలాంటి వాళ్ళకి గూడా ఈ వాకింగ్ అనేది అవసరం అవుతదా? జిమ్‌కి వెళ్తారు. అక్కడ గూడా ఫిజికల్ వర్కౌట్స్ చేస్తారు కాబట్టి.
ఫిజికల్ వర్కౌట్స్ చేస్తారండి. జిమ్కి వెళ్ళే వాళ్ళకి చెప్పేది ఏంటంటే ఇనీషియల్గా డైరెక్టే మొత్తం యాక్టివిటీస్ అన్నీ చేయకుండా ఫస్ట్ వార్మప్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో ఆ వార్మప్ మీరు ఎలా చేసుకుంటారు అనేది మీ చేతుల్లోనే డిపెండ్ అయి ఉంటుంది. అది వాకింగ్ వార్మప్ లాగా చేసుకొని నెక్స్ట్ యాక్టివిటీస్కి వెళ్ళొచ్చు, లేదంటే ట్రెడ్మిల్ మీద చేసుకొని నెక్స్ట్ యాక్టివిటీస్కి వెళ్ళొచ్చు. అంతేగాని డైరెక్ట్గా వర్కౌట్స్కి అయితే ఎప్పుడూ వెళ్ళకూడదు.
ఆ! అంటే వీళ్ళు వర్కౌట్స్ అక్కడ చేస్తారు. వార్మప్ అదంతా చేస్తారు కాబట్టి వీళ్ళకి సెపరేట్ వాకింగ్ అనేది అవసరం ఉండదు.
అది అవసరం ఉండదు.
హ్మ్.
కానీ వార్మప్ మాత్రం కంపల్సరీ.
ఓకే. ఆ! diabetes ఉన్న వాళ్ళు ఎంతసేపు వాకింగ్ చేయాలి?
diabetes ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకైతే నేను 1 అవర్ అని చెప్తాను diabetes ఉన్న వాళ్ళకి. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఫిజికల్ యాక్టివిటీ అంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవ్వడానికి, బాడీలో అన్నీ రెగ్యులేట్ అయ్యి మెటబాలిజం రెగ్యులేట్ అయ్యి అవ్వడానికి రెగ్యులర్ పీపుల్ కంటే ఇంకొంచెం ఎక్స్ట్రా చేయమనే చెప్తాను నేనైతే.
1 అవర్ అంటే మార్నింగ్ 1 అవరా?
ఎప్పుడైనా అంటే రోజులో 1 అవర్.
1 అవరు.
మీరు 1 అవర్ మార్నింగ్ చేసుకోగలిగితే వెల్ అండ్ గుడ్. ఒకవేళ అవ్వట్లేదు, అంత టైం మేము స్పెండ్ చేయలేకపోతున్నాము, లేకపోతే వేరే ఏదైనా ఇబ్బందుల వల్ల మేము 1 అవర్ కంటిన్యూస్గా చేసుకోలేకపోతున్నాము అంటే బ్రేక్స్ తీసుకొని చేసుకోవచ్చు.
సో బీపీ ఉన్న వాళ్ళకి వాకింగ్ మంచిగా పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. బీపీ ఉన్న వాళ్ళకి డెఫినెట్లీ. అంటే అది రెగ్యులేటరీ వాకింగ్ అనేది ఓవరాల్గా మెటబాలిజంని ఇంప్రూవ్ చేస్తుంది, లంగ్ కెపాసిటీని ఇంక్రీజ్ చేస్తుంది.
అవును.
సో అంచేత ఏంటంటే ఈ చిన్న చిన్న ఇబ్బందులన్నీ మనకి కంట్రోల్లో ఉంటాయి.
వాకింగ్ చేసేటప్పుడు ఏమి అంటే మనకి డిస్కంఫర్ట్ అనిపిస్తే మనం వాకింగ్ ఆపేయాల్సి ఉంటుంది, అంటే ఆయాసం వస్తేనా?
ఒకవేళ మనం వాకింగ్ చేసేటప్పుడు అంటే రెగ్యులర్ పేస్లో వెళ్తున్నప్పుడే ఒకవేళ ఆయాసంలాగా అనిపిస్తే మన బాడీ ఎక్సెస్గా స్ట్రెయిన్ అవుతుందని మనకి ఇండికేషన్ ఇస్తున్నట్టు లెక్క. అలాంటప్పుడు ఇమీడియట్గా బ్రేక్ తీసుకోవడం ఇంపార్టెంట్.
ఓకే.
అలాగే ఎక్సెసివ్గా నొప్పులు వచ్చినా కూడా, అంటే మామూలుగా సాధారణంగా నొప్పులు ఉంటాయి. అంటే మనం మా దగ్గరకు వచ్చే వాళ్ళు సాధారణంగా నొప్పులు ఉన్నాయండి అందుకే చేయలేకపోతున్నాము, లేకపోతే వింటరు నొప్పులు ఎక్కువయ్యాయి చేయలేకపోతున్నాము, సో ఇలాంటి కంప్లైంట్స్ చెప్తుంటారు. నొప్పి వల్ల మేము వాకింగ్ చేయలేకపోతున్నాము అన్నట్టుగానే చెప్తారు. సో నొప్పులు అనేవి ఉన్నప్పుడు అంటే రెగ్యులర్గా ఉండేది కాకుండా ఎక్సెసివ్గా ఏదైనా పెయిన్ వస్తే అలాంటప్పుడు మాత్రం ఇమీడియట్గా స్టాప్ చేయమని చెప్తాం.
మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, వాకింగ్ చేయొచ్చా?
చెయ్యాలి, చెయ్యొచ్చు కాదు, కంపల్సరీ చేయాల్సిందే.
మోకాళ్ళ నొప్పులు ఉంటే కూడా మోకాళ్ళు ఇంకా అరిగిపోతాయి అనుకునే వాళ్ళకి?
మోకాళ్ళు ఎందుకు అరిగిపోతాయంటే మజిల్ స్ట్రక్చర్ ఎప్పుడైతే వీక్ అవుతుందో అప్పుడే మోకాళ్ళు అరుగుదల అనేది స్టార్ట్ అవుతుంది. సో బేసిక్గా స్కెలిటన్ అంటే బోన్స్ని పట్టి ఉంచేది పైన ఉన్న మజిలే. సో మజిల్ ఎంత స్ట్రాంగ్గా ఉంటే ఆ బోన్స్ అంత స్ట్రాంగ్ ఉంటాయి. ఎందుకంటే మజిల్ నుంచే దానికి ఆక్సిజన్ సప్లై రావాలి, మజిల్ నుంచే దానికి బ్లడ్ సప్లై రావాలి. ఎప్పుడైతే మజిల్ వీక్ అవుతుందో అప్పుడే బోన్స్ అనేవి దగ్గరకు వస్తాయి, అప్పుడే దాన్నే మనం అరుగుదల అంటాం.
ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ ముందు, బ్రేక్ఫాస్ట్ తర్వాత ఎప్పుడు వాకింగ్ చేయాలి?
ఏదైనా అండి ఫుడ్కి కనీసం ఒక ఫుడ్ తిన్న తర్వాత కనీసం ఒక 20 నిమిషాల నుంచి అరగంట గ్యాప్ ఇచ్చి చేసుకోవచ్చు. ఒకవేళ బ్రేక్ఫాస్ట్కి ముందు చేసుకోగలిగితే వెల్ అండ్ గుడ్. లేదు మాకు ఎనర్జీ కావాలి అనుకుంటే తిన్న వెంటనే అయితే మాత్రం చేయకూడదు. సో తిన్న తర్వాత కానీ లేకపోతే వాటర్ తాగిన తర్వాత కానీ కనీసం ఒక 20 నిమిషాలు నుంచి ఒక అరగంట బ్రేక్ తీసుకుని తర్వాత వాక్ చేసుకోవచ్చు.
మ్యామ్, ఇప్పుడు జనరల్గా మనము పార్క్స్లో వాకింగ్ చేసే వాళ్ళకి డిఫరెంట్ డీటాక్స్ డ్రింక్స్ అని, డిఫరెంట్ డ్రింక్స్ అని అక్కడ చాలా కలర్ఫుల్గా, వెరీ న్యాచురల్గా, ఆర్గానిక్వి కనిపిస్తూ ఉంటాయి. కానీ అవి కూడా తీసుకోకూడదు, ఒక్కొక్కసారి అవి చాలా విషమైపోతున్నాయి అనేది వినిపిస్తూ ఉంది. నిజంగానే వాకింగు లేదా పార్కుకు వెళ్ళినప్పుడు అట్లా వాకింగ్ చేసేటప్పుడే జనరల్గా ఇలాంటి డ్రింక్స్ మనం తీసుకోవచ్చా?
అంటే ఎనీ డ్రింక్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే అందులో మనం ఏమేమి కలుపుతున్నాం అనేది మనకు తెలుస్తుంది. సే ఫర్ ఎగ్జాంపుల్ అందులో లెమన్ కానీ, హనీ కానీ, లేకపోతే గ్లూకోజ్ కానీ ఇలాంటివి ఏమైనా మనం మిక్స్ చేస్తాం. డీటాక్స్ డ్రింక్స్ అని వాళ్ళు కమర్షియల్గా వాళ్ళు ప్రిపేర్ చేసినప్పుడు అందులో డెఫినెట్లీ ప్రిజర్వేటివ్స్ అనేవి ఉంటాయి. సో ఆ ప్రిజర్వేటివ్స్ ఇంటేక్ చేసుకోవడం అనేది మన బాడీకి డెఫినెట్గా మంచిది కాదు. సో అలాంటివి అవాయిడ్ చేయడం బెటర్. దానికంటే మీరు ఇంట్లో మీ బాడీకి ఏది సరిపోతుందో చూసుకొని అది పెట్టుకొని వెళ్తే అది మంచిదని నేను.
వాకింగ్ అయిన ఎంత టైం తర్వాత వాటర్ తీసుకోవాలి? మధ్యలో దాహం వేసి నీళ్ళు తీసుకోవచ్చా?
మధ్యలో అంటే బాగా ఎక్కువ దాహం అయింది అంటే ఒక ఇమ్మీడియట్గా, అంటే స్ట్రెన్యూస్ యాక్టివిటీ హెవీగా ఉన్నప్పుడు తీసుకోకూడదండి. కొంచెం రెస్ట్ ఇచ్చి అట్లీస్ట్ 1 to 2 minutes break ఇచ్చి తర్వాత వాటర్ అనేది కన్జ్యూమ్ చేయొచ్చు. లేదు జనరల్గా మీరు వాకింగ్ అయిపోగానే మీరు వాటర్ తీసుకునే అలవాటు ఉంటే కనీసం 10 నుంచి 15 నిమిషాలు గ్యాప్ ఇచ్చి తర్వాత వాటర్ అనేది తీసుకోవచ్చు.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్ మ్యామ్. ఇంకా కూడా వింటరు డాక్టర్ వాకింగ్ చేయమన్నారు, కానీ మాకు లేవాలంటే డ్రౌజీగా అనిపిస్తుంది, అది సంథింగ్ వాళ్ళకి ఇంకా ఈజీ ఫీలింగ్ ఉంటుంది అన్నప్పుడే ఏం చెప్తారు అలాంటి వాళ్ళకి?
లేజీ ఫీలింగ్ని పక్కన పెట్టాల్సిందే, వాకింగ్ చేయాల్సిందే కంపల్సరీ. 2 రోజులు 3 రోజులు దాన్ని ఆ ఫీలింగ్ని పక్కన పెట్టి వాక్ చేయగలిగితే ఆటోమేటిక్గా మన బాడీయే మనల్ని తీసుకెళ్తుంది. మనము అది దానికి అలవాటు చేయాలి అంతే.
ఎస్, చక్కటి ఇన్ఫర్మేషన్. మనం తర్వాత మాట్లాడదాము different types of walkings, brisk walking, normal walking, చెమటలు పట్టేంత వరకు వాకింగ్, ఇలా ఏది బెస్ట్ అనే దాని గురించి డిస్కస్ చేద్దాము. ఇదైతే అందరు ఫాలో అవ్వాలి చలికాలంలో వాకింగ్ గురించి. మీరు ఇచ్చిన టిప్స్ ధన్యవాదాలు ma'am.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.